259. పృథువు కుమారుడు? జితాశ్వుడు. 260. శివుడు ప్రచేతసులకు ఉపదేశించిన స్తోత్రము? యోగా దేశస్తోత్రము. 261. ధర్ముని భార్య పేరు? హ్రీదేవి. 262. కాలపుత్రిక పేరు? కామిని. 263. యయాతి పుత్రుడు? పూరుడు. 265. ప్రచేతసులు ఎంతమంది? 10. 264. ప్రచేతసుని భార్య పేరు? మారిష. చతుర్థ స్కంధము సమాప్తం. మపంచమ స్కంధము. 266. ప్రియవ్రతుని భార్య పేరు? బర్హిష్మతి. 267. బర్హిష్మతి తండ్రి? విశ్వకర్మ ప్రజాపతి. 268. సప్తద్వీపముల పేర్లు? 1. జంబూ. 2. ప్లక్ష. 3. కుశ. 4. క్రౌంచ. 5. శాక. 6. శాల్మలి. 7. పుష్కర. 269. సప్త సముద్రముల పేర్లు? 1. లవణ. 2. ఇక్షురస. 3. సుర. 4. ధరుత. 5. దధి. 6. క్షీర. 7. జల. 270. ప్రియవ్రతుని కుమార్తె? ఊర్జస్వతి. 271. భార్గవుని భార్య పేరు? ఊర్జస్వతి.